Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే మనం వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఈరోజు లైక్ ఇచ్చి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేసిన వారైతారు. ఈరోజు తారీఖు వచ్చేసరికి 26వ తారీఖు, 11వ నెల, 2025, బుధవారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అన్కమాటాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 300 రూపాయల వరకు అయితే టాప్ రేటు పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 350 రూపాయల నుంచి 500 వరకు అయితే టాప్ రేటు పోతుంది. ఇంక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 550 రూపాయల నుంచి 750 రూపాయల వరకు అయితే టాప్ రేటు పోతుంది. ఈ కలికిరి మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి 750 రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి మార్కెట్ టమాటా ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా.